ఈ ముందస్తు గతంలో కూడా కొంతమంది మంత్రులు ఇదే అంశం మీద మేము tolivelugu exclusive కాడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ చేసినప్పుడు కొంతమంది మంత్రులకు సంబంధించి ఏంది జరుగుతుందని సంప్రదించినప్పుడు వాళ్ళు ఎస్ మేము డెఫినెట్గా రెడీగా ఉన్నాం, ఒక స్మృతివనం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చిన మేరకు రెడీగా ఉన్నాం, కానీ పొలిటిసైజేషన్లో భాగంగానే అక్కడ ఏదో పొలిటికల్ డ్రామా నడుస్తుందంటే కొంతమంది చెప్పారు. గద్దర్ నీకు ఒక వర్గం వాడిగా లేకపోతే ఒక సెక్టార్గా చూడకుండా మేము యావత్ తెలంగాణ ప్రజానీకం అభివృద్ధి విధంగా గద్దర్ వేడుకలు జరుపుతామని చెప్పి హామీ ఇస్తుంట, అది రెడీగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం అంటుంది.
ఇప్పుడు ప్రభుత్వం ముప్పై ఒకటో తేదీ నాడు ప్రభుత్వమే నిర్వహించి ఇప్పుడు అక్కడ ఏంటి గద్దర్ గలం ట్రస్ట్ అని ఒకటి పెట్టారు వాళ్ళు. దాంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, ఆయనతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మాలాంటి వాళ్ళం ఉన్నాం. నాకైతే డెబ్బై తొమ్మిది నుంచి గద్దరన్నతోటి సహజీవితం ఉంది. నా ఈ చెయ్యి ఆపరేషన్ చేయించింది కూడా ఆయనే. గద్దరన్న కష్టాల్లో ఉన్నప్పుడు నేనే దగ్గరుండి ఆయనని లాస్ట్ టైం నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఆయన మీద సస్పెన్షన్ వేటు మొట్టమొదటిసారి జరిగినప్పుడు పక్కలో ఉండి దాని నుంచి ఉపశమనం పొందేటట్టు ఉన్నది నేను. ఆయన మీద తూటాలు వెళ్ళినప్పుడు మేము ప్రాణానికి ఒడ్డి పనిచేసింది మేము. తొంభై ఏడు మార్చి ఎనిమిది తొమ్మిది తారీఖు నాడు తెలంగాణ కోసం మొట్టమొదటిసారి గలాన్ని విప్పిన ఆరు పాటలు రాసింది గద్దరన్న. గద్దరన్న తెలంగాణ మార్చి ఎనిమిది ఏడు ఎనిమిది తొమ్మిది నాడు భువనగిరిలో తెలంగాణ ఎత్తుకున్నందుకే ఏప్రిల్ అదే సంవత్సరం ఏప్రిల్ ఆరో తారీఖు నాడు నెల తిరగక ముందే ఆరు తూటాలకు బలైండు. ఆరు పాటలు రాసినందుకు తెలంగాణ మీద ఆరు తూటాలకు బలైండు. ఆ రోజు చావు బతుకుల కొట్టుమిడతా మిట్టాడుతుంటే ఫస్ట్ గాంధీ హాస్పిటల్ తీసుకపోతే మేమే వెంటబడి నిజాం హాస్పిటల్కి వచ్చేటట్టు చేసినాం. మా ఆయన ఆయన ప్రయాణంలో మా మా భాగస్వామ్యం ఉంది, నా ప్రయాణంలో ఆయన భాగస్వామ్యం ఉంది. కాబట్టి ఇలా అంటే మాలాంటి వాళ్ళకి అర్హత లేదా? మాలాంటి వాళ్ళకి గద్దరన్న గురించి అడిగే అర్హత మాకు లేదా? మేమేం అడుగుతున్నాము? మేమేమన్నా భూములు కావాలన్నావా, బిల్డింగ్లు కావాలన్నావా, బీర్లు బిర్యానీలు కావాలన్నావా, ఆస్తులు కావాలన్నావా, గద్దరన్న పేరు చెప్పుకొని ఎమ్మెల్సీలు కావాలన్నావా, ఎమ్మెల్యేలు కావాలన్నావా, లేకపోతే ఇంకేదైనా ఈ పనికి మాలిన ఏదో కార్పొరేషన్లో లేకపోతే ఇంకేదో పదవులు కావాలన్నావా? మేము అడుగుతున్నది గద్దరన్న గలంని ఈ భూమండలం ఉన్నంతకాలం వినిపించేటువంటి ఆయన శిక్షకులు శిక్షణాది ఏర్పాటు కోసం అక్కడ ఏర్పాటు చేయడం. ఆడ కాబట్టి ఇంకో దిక్కు చెయ్యి, ఎవడొద్దంటాండు? నీకు నచ్చిన మెచ్చిన స్థలంలో చెయ్యి, ఎవడొద్దంటాండు? ఇప్పుడు ఇన్ని రోజులైంది, జయంతి వేడుకలు వచ్చింది, నువ్వెందుకు నీకు నా నీకు తెలివి లేదా? ఆ రోజు ఉరికురికి చేసిండు కదా ఆయన. ముప్పై ఒకటో తారీఖు నాడు ఆయనది జయంతి అని చెప్పి మీకు చెప్పినాము. ఎప్పుడు చెప్పినాము? నెల రోజుల క్రితం చెప్పినాము.
మరి నెల రోజుల క్రితం చెప్పినప్పుడు డిప్యూటీ సీఎం గారు దానికి సంబంధించి అన్నీ ఉన్నప్పుడు మీరు ఎందుకు దీన్ని మూవ్ చేయలే? చిలక పలుకులు వద్దు. ఎవరికి కావాలి చిలక పలుకులు?
పనులు కావాలి,
ఆచరణ కదా. మాటలు కోటలు దాటినా కాలు గడప దాటకపోతే దేనికి పనికిరావు బిడ్డ అని మార్క్స్ కాదు, లెనిన్ కాదు, ఎంగెల్స్ కాదు, మావో కాదు, గాంధీ కాదు చెప్పింది. కాళ్ళకు చెప్పులు లేని వాళ్ళు, నెత్తికి నూనె లేని వాళ్ళు, ఒంటి నిండా బట్టలు లేని వాళ్ళు చెప్పిండ్రు. బిడ్డ మాటలు కోటలు దాటితే దేనికి పనికి రావాలా, కాలు గడప దాటాలరా అని చెప్తాడు.
సో ఎట్టకేలకు గద్దర్నకు సంబంధించి మీరు మరోసారి ఈ సెక్రటరియట్ వెళ్ళడం కావచ్చు, అంతమంది కలవడం కావచ్చు, ఫైనల్గా రిజల్ట్ అయితే వచ్చింది. సో ఎట్లా ఉండబోతుంది అక్కడ వేడుకలు, ఎవరు హాజరు కాబోతున్నారు, ఏం చేయబోతున్నారు మొత్తం మీద?
మేము అడుగుతున్నది మీరు ప్రభుత్వం చేయండి, మీరు ముఖ్యం డిప్యూటీ సీఎం గారు రండి, ఆ జిల్లా నుంచి ఉన్న దామోదర్ రాజనరసింహ గారు రండి, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారు రండి. ఆడ వాళ్ళు చూడండి, మీరు ఆ పోస్టర్ చూస్తే తెలుస్తుంది, అందరు కాదు స్థానిక ఎమ్మెల్యే ఫోటో కూడా పెట్టలే.
అందరి ఫోటోలు ఉన్నాయి, లేదు.
ఒక ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పెట్టాలని, ఏ ఏ పార్టీ రంగు రావద్దని పెట్టిర్రు. మరి వాళ్ళకి పార్టీలకి అంటగట్టి ఇంకో దానికి అంటగట్టి ఇంకో దానికి అంటగడితే ఇంతకంటే దుర్మార్గం లేదు. ఈ అది ఏది కాదు, ఆడ అడుగుతున్నది స్మృతివనం ఏర్పాటు చేయండి, అక్కడ gaddar గలాన్ని కొనసాగించడానికి శిక్షకులు తయారు చేయడానికి ఒక శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయండి. అది మీ పద్ధతిలో ఎట్లా చేస్తారంటారు మీ పద్ధతులు చేయండి, మీ పేర్లో పెట్టుకోండి, శిలాఫలకాల మీద మీ పేర్లో పెట్టుకోండి. మా పెట్ట మా పెట్టమని అడుగుతలేము, మా పెట్టమని అడుగుతలేం కదా. పెద్ద పెద్ద ఫ్లెక్సీలు మీరే పెట్టుకోండి. మొన్న ఇక్కడ తెలంగాణ అమరవీరుల ప్రారంభోత్సవం అదే అది జరిగింది కదా, ట్యాంక్ బండ్ పక్కన స్తూపం హయాంలో అయింది కదా.
అమరుల స్తూపం, అవును, కేసీఆర్ హయాంలో
ఎంత బాధ అనిపించింది అంటే నాకు అవన్నీ చూసిన తర్వాత అసలు ఒక్క క్షణము అసలు ఎందుకు బతుకున్నారా అని అనిపించింది నాకైతే. పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, ఎవడోడో ఫోటోలు, తెలంగాణ సంబంధం లేనోని, తెలంగాణ వద్దన్నోని, ఒక్క అమరవీరుని ఫోటో ఫ్లెక్సీ అని ఉన్నదా అసలు?
అమరవీరులు
ఇవన్నీ చూస్తుంటే అసలు ఎంత తొందరగా చచ్చిపోతే బాగుండు అనిపిస్తున్నది.
మీ రాజకీయాలు చూడలేక
అంతే ఎంత బాధ అనిపిస్తుంటుంది అంటే గద్దరన్న గురించి ఇంత ఇంత మొత్తుకోవాలన్నా మనం, ఇంత అడగాలనా, అడుక్కొని గద్దరన్న జయంతి చేయాలనా?
ప్రభుత్వమే చేయమంటున్నాం, వాళ్ళనే మాట్లాడమంటున్నాం, వాళ్ళే అన్నీ చేయాలి.
సో యథాతథంగా మీరు చెప్పిన ప్రకటించిన రోజు ముప్పై ఒకటి తారీఖు రోజు వేడుకలు జరుగుతున్నాయి. అయితే
ముప్పై ఏడో తారీఖు అయితే ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలనే మేము ఇప్పుడు కూడా మళ్ళీ సెక్రటరీ పోతున్నాం, అడుగుతాము, బతిలాడతాము, రమ్మంటాము. ఇప్పుడు మీరు అంటున్నారు ఏదో రాజకీయాలని. నేను నాలుగు గంటలు నేను పాశమన్న మేము అందరం ఉన్నాం కదా, సాక్ష్యం కదా, సీసీ ఫోటోలు చూసుకోండి వచ్చినావా రాలేదా అని.
అవును అవును
మళ్ళీ ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి పోతున్నా నేను, యాక్చువల్ మీతోటి కూడా అంటే కదా పోయేది ఉందని.
అవును సెక్రటరీకి వెళ్ళాలి. అవును.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడి నుంచి చక్కగా ఆడికే పోతా. మేము ప్రతి ఒక్కరిని బతిలాడ బతిలాడడం అంటే నా మా అవసరం కోసం కాదు, గద్దరన్నకి మేము ఇచ్చే కనీస కృతజ్ఞత అది.